మీరు అమరావతికే దాదాపు డెబ్బై ఎనభై వేల కోట్లు అప్పు చేస్తామంటారు, కానీ మీకు వేల కోట్లు చాలా ఈజీగా కనిపిస్తాయి. మరి మీరు ఇచ్చిన మాట ఏదో డేట్లు అడిగితే డేట్లతో సహా మీరు ఎప్పుడెప్పుడు మాట్లాడి మేము పంపిస్తాం. ఒక ఆరోపణ మీద మీకు నిలకడ లేదు, మీ దగ్గర ఏ సమాచారం లేదు. అయ్యా ఇంకోటి ఇంకో సింపుల్ అడగాలనుకుంటున్నాం మేము. మీరు చిన్నగా అంత పెద్ద పెద్ద వ్యాపారాలు చేస్తున్నారు కదా మీరు, మలాంటి వాళ్ళకి అర్థం కాకపోవచ్చు, కానీ మీకు బాగా అర్థమవుతుంది కదా. ఏదైనా కానీ ఒక కంపెనీ పెడితే దాని యొక్క అన్ని యొక్క యాక్టివిటీస్ కూడా ఏం ప్రొడ్యూస్ చేస్తుంది, ఎట్లా పంపిస్తుంది, ఎవరు దాన్ని తీసుకుంటున్నారు, ఇవన్నిటికీ ఈ టైంలో డిజిటలైజేషన్ కదా, అన్ని అందుబాటులో ఉంటాయి కదా. ఇక్కడ ఒకవేళ ఇక్కడ పీకేస్తే కొనుక్కున్న దగ్గర ఉంటాయి కదా. పైగా మరి క్యూఆర్ కోడ్ స్కాన్ చేసే కాలం వచ్చింది. ఇంకా ఎక్కువ కష్టపడితే కనీసం ఆ ఈచ్ అండ్ ఎవరీ యూనిట్ ఎవరికి పోయిందో అక్కడ వస్తుంది కదా, ఎంత ఎంతకు పోయిందో. ఇవన్నీ లేదనుకోండి, కనీసం అప్రాక్సిమేట్ గురామరిగ్గా ఒక వెయ్యి బాటిల్ తయారు చేయడం కోసం ఎంత ముడిసరుకు అవుతుందో, ఆ ముడిసరుకు ఆ స్పిరిట్ రెక్టిఫైడ్ స్పిరిట్ ఎక్కడి నుంచి వస్తుందో అక్కడ లెక్క ఉంటుంది కదా.